ఈ రోజుల్లో మనం చూసుకుంటే మరి చాలామంది యేసయ్యను అద్భుతాల కొరకు, ఆశ్చర్యకార్యాల కొరకు, మరి చర్చికి వెళ్తే అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని అనేక మంది యేసయ్యను ఫాలో అవుతున్నారు. మనకు తెలుసు ఆ విషయం, జనరల్గా చూస్తూ ఉంటాం, తప్పేం లేదు అందులో. కానీ మీరు యోహాను సువార్త 6వ అధ్యాయంలో చూస్తే మరి యేసయ్య చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి, సూచక క్రియలు అంటే అద్భుతాలను బట్టి వారు యేసయ్యని ప్రవక్త అని పిలుస్తారు. మీరు ఆ అధ్యాయం అంతా క్లియర్గా చదవండి, మీకు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు అర్థమవుతాయి. అయితే యేసయ్యను వీటి కొరకు వెంబడించే వారికి యేసయ్య ఒక ప్రవక్తగానే కనబడతాడు. అద్భుతాలు, ఆశ్చర్యాలు దాదాపు అన్ని చోట్ల ఉంటాయండి. మనం వింటా ఉంటాం, అనేక స్థలాల్లో అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, అదే అధ్యాయంలో మీరు కిందికి వచ్చి మరి పేతురు స్టేట్మెంట్ని చూసినట్లయితే, పీటర్ యేసయ్యను ప్రభువుగా సంబోధిస్తాడు, అంటే ప్రభువుగా అంగీకరిస్తాడు. ప్రభువుగా అంగీకరించి ఒక గొప్ప మాట అంటాడు, ప్రభువా నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్తాం, నిత్య జీవపు మాటలు నీ యొద్దనే ఉన్నాయి కదా అని అంటాడు. ఎందుకన్నాడు ఆ మాట అంటే, మరి పైన చాప్టర్లో మనం చూసుకుంటే మరి యేసయ్యను ప్రవక్తగా వెంబడించిన వాళ్ళందరూ మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోయారు, విడిచిపెట్టేశారు యేసయ్యని. మనము యేసయ్యని ప్రవక్తగా చేసుకుంటే మధ్యలో విడిచిపెడతాం, యేసయ్యను ప్రభువుగా చేసుకుంటే శాశ్వత కాలం ఉంటాము.